క్రీస్తు నాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై రెండు వచనములు. ఇక్కడ మనము ప్రత్యేక విధముగా చూస్తున్న విషయం ఏమిటంటే, మనము స్వాతంత్ర్యంగా జీవించాలని. We are called to experience freedom. Nobody likes to remain in slavery. మనమందరం కూడా స్వాతంత్ర్య స్వాతంత్ర్యంగా జీవించాలని ఆశపడుతున్నాము. ఎవరు కూడా పంతకారంలో ఉండాలని ఇష్టపడరు. స్వాతంత్ర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. దానికే యేసు ప్రభు ఈరోజు మార్గం చూపిస్తున్నారు. ఏ మార్గము? దేవుని వాక్యం మనకి స్వాతంత్ర్యము ఒసగుతుంది. అదే ఈరోజు సువిశేష పఠనము యోహాను ఎనిమిది ముప్పై రెండు, మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్ము స్వాతంత్ర్యులను చేయును అనెను. దేవుని వాక్కు మనల్ని మనకి స్వాతంత్ర్యం వసగుతుంది. పాపము నుండి, బలహీనత నుండి, సైతాను శక్తుల నుండి మన హృదయాన్ని కాపాడుతుంది ఈ దేవుని వాక్. కాబట్టి ఏం చేసుకోవాలి మనము? దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? ఎఫెసీయులకు రాసిన లేఖ ఆరు పద్నాలుగు, కనుక సిద్ధపడుడు, సత్యమును నడుమునకు తోలు తట్టిగా బిగింపుడు. సత్యమును మనం ఈ విధంగా తోలు తట్టిగా బిగించుకోవాలి. కోపం వస్తుందా? మరియు మీకు పాపపు ఆలోచన వస్తుందా? దాని నుండి విడుదల పొందుకోవటానికి దేవుని వాక్యాన్ని చదవండి. దేవుని వాక్కుని మనస్సును హృదయాన్ని శుద్ధి చేస్తుంది, శుద్ధి చేస్తుంది. కాబట్టి దేవుని వాక్కు మనకి స్వాతంత్ర్యము వసగుతుంది. రెండవది, యేసయ్య మనకి స్వాతంత్ర్యము వసగుతున్నారు. యేసు ప్రభువు. యోహాను ఎనిమిది ముప్పై ఆరు, కుమారుడు మిమ్ము స్వతంత్రులను చేసిన ఎడల నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు.
దేవుడు యేసయ్య మనకి స్వాతంత్ర్యం ఒసగుతారు. కాబట్టి యేసు ప్రభుని మనం విశ్వసించుకోవాలి. యేసు ప్రభుని విశ్వాసముతో యేసయ్యా నాకు సహాయం చేయండి అని మనం పిలిచినట్లయితే ఆయన మనకు సహాయం చేస్తారు. యేసు ప్రభువు నామమును పలకండి. యేసు ప్రభు నామములో శక్తి ఉంది. ఒక పాట ఉంది, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అపోస్తల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో చెరసాల అధికారి అతనికి పౌలు గారు అంటున్నాడు, నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవును నీ కుటుంబమును రక్షింపబడుదురు అని చెప్పారు. చెరసాల అధికారికి ఇలాంటి సలహా వసగుతున్నారు పౌలు గారు. మూడవది, పవిత్రాత్మ మనకి స్వాతంత్ర్యము వసగుతుంది. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ మూడు పదిహేడు, ఇప్పుడు ప్రభువే ఆత్మ, ఆ ఆ ప్రభువు ఆత్మ ఎచ్చట ఉండునో అచ్చట స్వాతంత్ర్యము ఉండును. Be guided by the Spirit of the Lord. పవిత్ర ఆత్మతో నడిపింపబడండి. పవిత్ర ఆత్మ కొరకు ప్రార్థించండి. Where there is spirit there is freedom. ఆత్మ ఎక్కడ ఉందో అక్కడ స్వేచ్ఛ ఉంది, స్వాతంత్ర్యము ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మొదటవది దేవుని వాక్కు మనకి స్వాతంత్ర్యము వసగుతుంది. రెండవది యేసయ్యాని మనకు స్వాతంత్ర్యం వసగుతున్నాడు. మూడవది దేవుని ఆత్మ, పవిత్ర ఆత్మ మనకు స్వాతంత్ర్యం వసగుతుంది. మనమందరం కూడా సంతోషంగా సమాధానంగా జీవించటానికి ఇలాంటి మార్గాలు యేసయ్య చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, ఎల్ల వేళలో మేము మీ వాక్యమును ధ్యానించుకొని చదువుకొని మేము పరిశుద్ధమనే స్వాతంత్ర్యములో ఉంటే భాగ్యం దయచేయండి. ఎల్లప్పుడూ నీ నామమును పలికి నిన్ను పట్టుకొని జీవించి మేము జీవించే భాగ్యం దయచేయండి. ఎల్లవేళ పవిత్రాత్మతో నింపబడి జీవించే భాగ్యం దయచేయండి. తల్లి మరియావలే ఎల్ల వేళలో పవిత్రాత్మ అగ్ని అభిషేకముతో మమ్మల్ని నింపి నడిపించండి, ఆశీర్వదించండి. యేసయ్యా నీకే స్తోత్రం, వందనాలు. Thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.